Hi అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక helthy juice ని అయితే మీకు చూపించబోతున్నాను. అది helthy juice అండి, చాలా చాలా మంచిది అనమాట. క్యారెట్ బీట్రూట్తో juice ని అయితే చేసి మీకు చూపించబోతున్నాను. చాలా ఈజీగా సింపుల్గా ఒక 2-3 మినిట్స్లో చేసేసేయచ్చు అనమాట. జస్ట్ నీట్గా శుభ్రంగా వీటిని క్లీన్ చేసేసి పక్కన పెట్టుకుని ఆ తర్వాత బీట్రూట్కున్న తొక్కంతా రిమూవ్ చేసేసేయాలి. క్యారెట్ అయితే చాలా ఫ్రెష్గా ఉంది, అందుకనే దీన్ని తొక్కనైతే నేను తీయట్లేదనమాట. నీట్గా శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఆ తర్వాత నీళ్ళల్లో వేసి మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఆ తర్వాత బీట్రూట్కి అయితే తొక్కంతా ఈ విధంగా రిమూవ్ చేసేసుకోవాలి. ఈ బీట్రూట్ కలర్ అయితే చాలా చాలా ఇష్టం అండి నాకైతే. చూసారు కదా, దీని తొక్కంతా శుభ్రంగా ఈ విధంగా క్లీన్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ మంచి కలర్గా ఎంత బాగుందో. దీన్ని మరీ అంత చిన్న ముక్కలుగా కాకుండా మరీ అంత పెద్ద ముక్కలుగా కాకుండా క్యారెట్ని అయితే 2 భాగాలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. బీట్రూట్ని అయితే ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసి మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక మిక్సీ చూపిస్తున్నాను చూడండి. ఇది ఓన్లీ juice పర్పస్ మాత్రమేనమాట. ఎంత లావుగా ఉన్న క్యారెట్, ఓన్లీ కొంచెం సన్నగా ఉన్న క్యారెట్ని ఈ విధంగా వేసేసినా సరిపోతుందండి. దీనిలోకి ఇలా డైరెక్ట్గా క్యారెట్ని పెట్టేసుకున్నట్లయితే ప్యూర్గా ఇంత తొక్కలు కానీ పిప్పి కానీ ఏమీ రాదండి. చాలా ప్యూర్గా చక్కగా juice అనేది ప్యూర్గా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న పిల్లలు కూడా ఈజీగా చేసేస్తారు. చాలా చక్కగా మంచిగా వచ్చేస్తుంది. క్యారెట్ని నేను ఇందాక చూపించిన హోల్లో కనుక ఈ విధంగా పెట్టినట్లయితే చక్కగా juice అనేది వచ్చేస్తుంది. పిప్ అనేది వేరే బాక్స్లో పడిపోతుంది అనమాట. సో క్యారెట్ని మొత్తం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని మీరు కావాలి అంటే ఓన్గా క్యారెట్ని సపరేట్గా లేదా బీట్రూట్ని సపరేట్గా juice చేసుకోవచ్చు. బట్ ఈ విధంగా ఈ రెండింటి కాంబినేషన్తో కనుక juice చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మనం తినే ఫుడ్ అనేది ఎంత తిన్నా సరే శరీరానికి ఏదో ఒక డల్నెస్, ఏదో ఒక అన్హెల్దీగా ఉంటున్నారు. బట్ రోజుకి ఇది ఒక్క గ్లాస్ తీసుకున్నారంటే మన శరీరానికి రక్తం బాగా పడుతుందండి. మంచిగా యాక్టివ్గా కూడా ఉంటారు, పక్కా నేను గ్యారంటీ ఇస్తాను. తర్వాత చక్కగా ఈ విధంగా juice చేసుకున్న తర్వాత ఇందులోనికి కొంచెం వగరగా ఉన్నట్లు అనిపిస్తుంది డైరెక్ట్గా ఇలా తాగితే. అలా కాకుండా ఒక ఫుల్గా నిమ్మకాయనైతే నేను 2 భాగాలుగా కట్ చేసి ఈ juice అంతా ఇందులోకి అయితే తీసేసుకున్నాను. ఆ తర్వాత ఈ విధంగానే తాగేసేయొచ్చండి పెద్దవాళ్ళు అయితే. చిన్నపిల్లలు కనుక తాగినట్లయితే కొంచెం స్వీట్ అనేది తక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే బీట్రూట్ని యాడ్ చేసాం కాబట్టి, క్యారెట్ అయితే కొంచెం స్వీట్గానే ఉంటుంది. బీట్రూట్ని యాడ్ చేసాం కాబట్టి పిల్లల కోసం నేనైతే ఇక్కడ హనీని అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ 3 టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేశానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మోస్ట్లీ పిల్లలు చాలా లైక్ చేస్తారు. మోస్ట్లీ పిల్లలు carrot beetroot అంటే తినటానికి ఇష్టపడరండి మోస్ట్లీ.
అయితే కర్రీస్ చేసినప్పుడు కానీ ఇలా తీసేసి పీస్ని కానీ అక్కడ పక్కన పెట్టేస్తూ ఉంటారు. బట్ ఈ విధంగా juice చేసి ఇచ్చారంటే పక్కాగా 2-3 గ్లాసులు తాగేస్తారు. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. హ్యాపీగా ఈ విధంగా ఒక జార్లోకి పోసేసుకుని గ్లాస్లో తీసుకుని ఎంజాయ్ చేస్తూ తాగేసేయటం అండి. పక్కాగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీకు మొబైల్కి అందుతూ ఉంటాయన్నమాట. మరి కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.